Presenting Banarasi cotton sarees with most trending scallop borders అండి. కలర్ వచ్చేసరికి మనకి red colour and saree all over కూడా మనకి ఇలా స్కాలప్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్టికల్ వేవింగ్ స్ట్రైప్స్ అండి. చాలా అంటే చాలా క్లాసీ వేవింగ్ ఉంది ఆ స్ట్రైప్స్లో కూడా. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా స్కాలప్ కట్ వర్క్ బోర్డర్స్తో వచ్చింది వచ్చిందండి. ఇన్ that మనకి పెద్ద మ్యాంగో బుట్టీస్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ అప్పర్ సైడ్ కూడా మనకి సేమ్ స్కాలప్ బోర్డర్స్ అనేది వస్తుంది. And let me open this saree. అంటే ఇది this is the pallu. పళ్ళు వచ్చేసరికి మనకి చాలా గ్రాండ్ అండ్ వెల్ డిజైన్ అండి. కార్నర్లో మనకి ఇలా డబల్ మ్యాంగో బుటీస్తో హైలైట్ చేయడం జరిగింది. ఈచ్ స్కాలప్ కూడా మనకి ఇలా వేవింగ్ ప్యాటర్న్లో చాలా క్లాసీగా ఉంది. In that boxes we have small floral design. పళ్ళు కూడా మనకి చాలా classy and well design with contrast tassels. And saree all over కూడా మనకి ఇలా చాలా క్లాసీగా ఉందండి. ఇలా వస్తుందండి మన శారీ యొక్క total look. Coming to blouse. And blouse వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బాటిల్ గ్రీన్ కలర్తో వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి we have beautiful scallop border. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది.